హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకైతే గుడిమాడపల్లిలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి అయితే 10 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడే లోడ్ దిగినా ఇప్పుడే చూపించిన నీళ్ళు తాగలేము, ఇంకా కడగలేరు. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే 65,000 నుంచి అండ్ ఇక్కడ ఎంతవరకు అంటే ఇక 95 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే తరపులు కూడా ఉన్నాయి మనకైతే. అండ్ ఫస్ట్ అయితే కొన్ని వివరాలు అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. ఆవుల డీటెయిల్స్ తీసుకుందాం రండి. ఫస్ట్ అయితే నెచ్చుకు వెళ్ళిపోండి రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే గుడిమాడపల్లిలో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు అన్న, ఎన్ని ఆవులు ఉంది?
10 ఆవులు.
10 ఆవులు.
10 ఆవులు.
ఓకే, 10 ఆవులు మన ఏమేమి రేటు ఉన్నాయన్న?
65 నుంచి 90 దాకా ఉన్నాయి.
65 నుంచి 90 వరకు అయితే ఉన్నాయి. ఏమేమి రేటు ఉన్నాయి?
అన్ని హెచ్ఎఫ్లు.
హెచ్ఎఫ్. ఓకే, ప్రజెంట్ చూసుకోవచ్చు. అంటే ధరలు అయితే 65 నుంచి 90 వరకు అయితే ఉన్నాయంట మనకి చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మన అడ్రస్ చెప్పండి అన్న.
గుడిమాడిపల్లి.
గుడిమాడిపల్లి, నందిగామ మండలం, జిల్లా రంగారెడ్డి.
రంగారెడ్డి.
ఓకే, తెలంగాణ. చార్మినార్ నుంచి ఒక 7 కిలోమీటర్లు అయితే వస్తుంది.
7 కిలోమీటర్లు.
7 కిలోమీటర్లు నేను చూసుకోవచ్చు. 7 కిలోమీటర్లు అయితే వస్తాను మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మొత్తానికి మన కాడ చూడని పాలిచ్చేటి ఉంది.
పాలిచ్చేటివి 4 ఉన్నాయి.
ఓకే, చూడి
సుడి 8 ఉన్నాయి, 7 ఉన్నాయి.
7 ఉన్నాయి. పాలిచ్చేటి 4 ఉన్నాయి, చూడి 7 ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఒక్కొక్క వివరాలు అయితే చూసుకోవాలి మనకైతే. అన్న పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది 4 పనులు ఉన్నది.
4 పళ్ళతో ఉంది. ఓకే, మీరు చూసుకోవచ్చు. 4 పళ్ళతో అయితే ఉందండి మనకైతే యాభై అయితే ప్రజెంట్ చూసుకోవచ్చు.
సెకండ్ ఈత.
సెకండ్ ఈత. ఇప్పుడు HF HF cross?
HF cross.
HF cross అంట. ఓకే, చూసుకోవచ్చు. పాలు ఎంత చెప్తున్నాం?
పూటకు 8-10 అనుకో.
8 నుంచి 10 వరకు. చూసుకోవచ్చు. 8 నుంచి 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే యాభై అయితే. మన ప్రజెంట్ అయితే ఇది మనకు 8 నుంచి 10 వరకు అయితే పెట్టుకున్నాం అంటున్నాను అయితే. ఇప్పుడు దీని అయితే అంటే ఈనడానికి అయితే 100 రోజులు టైం పెట్టుకోవచ్చు.
వారం రోజులు.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఈనడానికి అయితే 100 రోజులు టైం పెట్టుకోవచ్చు. 8 నుంచి 10 వరకు అయితే పాలు.
8 నుంచి 10.
కొంచెం ముందుకెళ్ళానా? ఏం ధర చెప్తున్నావు?
85.
85,000 చెప్తున్నావు. Final rate?
ఇచ్చేది 80.
80,000కు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత రెండో అవుతా ఉంటా ఇచ్చే క్రాస్ అనమాట. పాలు వచ్చేసి 8 నుంచి 10 వరకు పెట్టుకోవచ్చు. అన్న రెండో గురించి చెప్పండి అన్న. ఇది ఏం రేట్ అన్న?
HF.
HF. Okay, present ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉందన్న? ఎన్ని పళ్ళతో ఉంది?
6 పనులు కడలు వేస్తున్నాం.
కడలు వేస్తుంది. మీరు చూసుకోవచ్చు, కడలు వేస్తుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంత 3 అవుతున్నా 2 అవుతున్నా?
రెండు మూడు అవుతారు, రెండు అవుతా.
2 లేదా 3 ఉంటుంది.
రెండో మూడు.
ఓకే, 2 లేదా 3 అయితే ఉంటుంది. మనకైతే క్రాస్ అప్ చూడండి ఇది.
HF cross.
HF cross ఉంటుంది. ఓకే, పొడుగు చూడండి మనకైతే, శంకర్ చూడండి ప్రజెంట్ అయితే. అండ్ దీనైతే పాలెం దాకా చెప్తున్నాం?
దీని దగ్గర 8, 9.
8 నుంచి 9 వరకు. ఇది చూసుకోవచ్చు మనకైతే 8 నుంచి 9 వరకు అయితే పాలు పెట్టుకోమంటున్నాను అయితే.
ఇప్పుడు జొన్న.
ఏంటంటే లోడింగ్ అయితే ఇప్పుడే దిగింది మనకైతే, నీళ్ళు తాపలేము, ఇంకా కడగలేము, చేయలేము, చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడే లోడింగ్ దిగింది, ఇప్పుడే మీకు వీడియోలో చూపిస్తాం అన్నమాట, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఈనడానికి అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు. ఏం ధర చెప్తున్నావు?
85.
Final rate?
80కి ఇస్తాం.
80,000కి ఇచ్చేస్తావు. ఓకే నేను చూసుకోవచ్చు, 80,000కి అయితే ఇచ్చాడు అన్న మనకైతే. ఈనడానికి ఉంది, ఒక వారం అయితే టైం పెట్టుకుంది. ఇంకా కడిగి ఇప్పుడే లోడింగ్ దిగింది, ఇప్పుడే మీకు వీడియో అయితే చూపిస్తాను అన్నమాట మనకైతే. కడగలేరు, ఇంకా నీళ్ళు తాపలేరు, చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. మనం మొత్తానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి.
10 ఆవులు దిగినాయి.
ఓకే చూసుకోవచ్చు. ఓకే అండ్ ప్రజెంట్ అయితే ఫైనల్ రేట్ అయితే 80,000కి అయితే చెప్తున్నాం. ఓకే చూసుకోవచ్చు.
చెప్పేది 85, ఇచ్చేది 80కి ఇస్తాం.
80,000కి ఇస్తా. ఏమైనా తగ్గుతాయా రైతులు వచ్చి మాట్లాడితే?
ఏం తగ్గది, ఫైనల్ రేట్ 80.
ఫైనల్ రేటా? మన దానా అంటే స్టార్టింగ్ ప్రైస్ అయితే 65,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. ఓకే రండి, 60,000 65,000 ఆవు ఎట్లుంటుంది చూద్దాం రండి మనకైతే. నా మూడో గురించి చెప్పండి అన్న, ఏం రేటు?
హెచ్ఎఫ్ క్రాసు.
కొంచెం హెచ్ఎఫ్ క్రాస్ అంటే చూసుకోవచ్చు. ఈనిందా?
రాత్రి నేను బండిలో.
నైట్ ఈనింది. ఓకే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇది ఇప్పుడు ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
పూటకి 7-8 ఇస్తుంది.
ఏడండి ఇప్పుడు 3 రూపాయలు ఇచ్చిందా ఇవాళ?
5.
5 5 చూసుకోవచ్చు, 5 5 ఇచ్చిందంట మనకైతే 3 రూపాయలు. అండ్ ప్రజెంట్ అయితే ఇగో లోడింగ్ దిగింది, లోడింగ్ దిగిందాడు మీకు ఆవులు చూపిస్తున్నా అట్లని చెప్పి చూసుకోవచ్చు. ఇంకా నీళ్ళు తాగలేవు, కడగలేవు, చూడొచ్చు మీరైతే. ఇంకా నీళ్ళు కూడా తాగలేవు, కడగలేరు కూడా. అండ్ రేపటికి అయితే మంచి సెట్ అయిపోతాయి, వచ్చి చూసుకోవచ్చు మనకైతే. మొత్తానికి అయితే 10 ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. ఇది మనకు ఏం ధర చెప్తున్నావు?
80 చెప్తున్నాం, 75కి ఇస్తాం.
ఫైనల్ రేటు? 75కు. పాలు ఎంత ధర చెప్తున్నాం?
పూటకు 7-8 ఇస్తుంది.
ఏడండి కొంచెం ముందుకెళ్ళన్నా కొంచెం చూసుకోవచ్చు. ఇప్పుడే లోడ్ దిగింది, ఇప్పుడే లోడ్ దిగింది, ఇప్పుడే చూపిస్తాను నీకు. కడగలేరు, ఇంకా నీళ్ళు కూడా రాకలేదు.
మాయికి అంతా పడ్డది.
నాకు కూడా మొత్తం క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయింది.
వచ్చి ఎవరు రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకపోతుంది మనకైతే, చూసుకోవచ్చు. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాసు ఇది.
హెచ్ఎఫ్ క్రాసు ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 6 పనులు ఉన్నాయి.
6 పళ్ళతోటి. ఓకే ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇది ఇంత రెండో అవుతా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
రెండు.
మనకైతే ఇప్పుడే చెప్పినా కదా లోడింగ్లో దిగిన ఇప్పుడే వీడియో చూపిస్తున్నాం మీకు అయితే. ఇక చూసుకోవచ్చు. ఇంకా కొంచెం టైం ఉంది, వారం రోజులు అయితే టైం పెట్టుకొని తినడానికి అయితే. ఎంతవరకు చెప్తున్నా పాలు తింది అయితే?
పూటకి 8, 9 ఎక్కడ పోవు.
8, 9 ఎక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే. ఇంకా కడగలేరు, నీళ్ళు దాపలేరు, అట్లా చూపిస్తాను మీకు అయితే, చూసుకోవచ్చు మీకు అయితే. ఇప్పుడే లోడింగ్ దిగింది, ఇప్పుడే చూపిస్తాను మీకు అయితే. పూటకి 8, 9 వరకే తెచ్చుకోవచ్చా? కొంచెం ముందుకు వెళ్ళాను ఇంకా చూడండి, 8, 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అన్న ఏం ధర చెప్తున్నా?
85 చెప్తున్నాం, 82కి ఇస్తాం.
ఫైనల్ రేటు? 82,000కి ఇస్తావు. నేను తగ్గుతుందా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గుతుంది 2,000 అటు ఇటు.
2,000 అట్లే అటు ఇటు అయితే తగ్గుతా అంట మనకైతే. పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు?
పూటకి 8, 9 ఎక్కడ పోవు.
ఓకే వెళ్ళిపోనా. పూటకి 8, 9 అయితే ఎక్కడ బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. 60,000 నుంచి కూడా ఉన్నాయి మనకైతే, 65,000 నుంచి 60,000 నుంచి కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. అవి కూడా చూపిస్తాం, మీరు అయితే లాస్ట్ వరకు చూడండి, చివరి వరకు చూడండి మనకైతే. ఓకే అన్న ఐదావ గురించి చెప్పండి అన్న.
HF cross.
HF cross. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఓకే, 6 పళ్ళతోటి ఉంది. నేను చూసుకోవచ్చు, 6 పళ్ళతోటి అయితే ఉందంట ఈ యాభై అయితే. ఇది ఎన్ని పళ్ళు ఇప్పుడు ప్రజెంట్? ఇప్పుడు ఏంటో రెండు అవుతా?
రెండు అవుతా.
ఓకే, సెకండ్ అవుతా. సెకండ్ లాగా వేసిన ఆవంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకుందాం మన?
7-8.
7-8. ఓకే, చూసుకోవచ్చు, 7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. కొంచెం ముందుకెళ్ళు. ఇక శంకర్ చూడండి, ముంగల పర్ఫెక్ట్, నాలుగు అయితే పర్ఫెక్ట్ గా సమానం ఉన్నాయి మనకైతే. పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇప్పుడే లోడి దిగింది, ఇప్పుడే చూపిస్తున్నాం మీకు అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఏం ధర చెప్తున్నాం?
సెకండ్. 75 చెప్తున్నాం.
Final rate?
73కి ఇస్తాం.
73కి. 75 చెప్తున్న ఫ్రెండ్, 73,000కి అయితే ఇచ్చేసాడంట అన్న అయితే చూసుకోవచ్చు మనకైతే.
ఫిక్స్
పాలైతే 7-8 వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఫిక్స్ రేటు తరపు ఎట్టున్నది సూపర్.
ఓకే, పాలైతే 7-8 వరకు పెట్టుకోవచ్చు.
7.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ఆరో గురించి చెప్పండి అన్న.
HF cross.
HF cross. ఎన్ని పాలు తోటి ఉంది?
నాలుగు వందలు ఉన్నాయి.
తరపా?
తరపు.
మేము చూసుకోవచ్చు, తరపు అంటే మంచిగా ఉంది మనకు చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే.
ఫస్ట్ ఈత ఇది.
ఓకే, నీళ్ళు కూడా తాగలేదు అయితే, ఇప్పుడే లోడు దిగింది మనకైతే చూసుకోవచ్చు. పచ్చి తరపు అనమాట మనకైతే. ముంగల అందం చూడండి, కొమ్ములు చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. అండ్ చూసుకోవచ్చు, ఎంకలు అట్ర కాల్ చూపిస్తారండి. శనకలు కూడా పర్ఫెక్ట్గా ఉంది, ముంగలు ఎంత పర్ఫెక్ట్గా ఉంది ఎంకలు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది చూసుకోవచ్చు. అండ్ ఈ అందాడ మనకి ఒక 5 నుంచి 6 వరకు పెట్టుకుందామా
5 నుంచి 6 వరకు.
ఈ తరపు దిగుతా?
ఫస్ట్ ఈతగా.
అవి పచ్చిత తరపు కాబట్టి ఇంత గింత వరకే ఉంటుంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. వినడానికి అయితే ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకుంది. లోడింగ్ వస్తే జర పొడుగు కూడా గుంజుకపోతే అట్లా అని చెప్పేసి ఇక రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతుంది. ఏం ధర చెప్తున్నావు?
75 చెప్తున్నాం.
Final rate?
70కి ఇస్తాం.
70,000కి ఇచ్చేస్తావు. నేను తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
తగ్గేది అది 70కి చెప్తున్నాం. 70 Fix rate.
Final rate, fix rate. Okay, 70,000 Friends చూసుకోవచ్చు మనకైతే.
70,000.
70,000 అయితే చెప్తున్నాను తరపు అనమాట. ఓకే, సూపర్ ఉంది మనకైతే.
నాలుగు పళ్ళు ఉన్నది.
4 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఓకే, ఏడాది గురించి చెప్పండి అన్న.
HF cross ఇది.
HF cross. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉన్నది.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ప్రజెంట్ అయితే వినడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. యాభై అయితే చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఎంతవరకు చెప్తున్నా పాలు?
పూటకు 10 10 ఇస్తుంది. 10 10 ఇస్తుంది.
పూటకి. కొంచెం ముందుకెళ్ళాను అట్లా అట్లా వెళ్ళు. ఇంకా 10-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ లోడింగ్లో వచ్చింది, జర నొప్పులతో ఉంటుంది అట్లా అని చెప్పేసి రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతే. లోడింగ్లో వచ్చింది, నీళ్ళు ఆపలేము, కడగలేము, ఇక చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు. అండ్ ఈనాడానికి అయితే ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇక లోడింగ్లో వస్తే అట్టర్ కూడా గుంజుకపోతే అట్లా అని చెప్పేసి ఇక రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి. ఏం ధర చెప్తున్నావు?
87 చెప్తున్నాం.
Final rate?
83కి ఇస్తాం.
83కి. నేను చూసుకోవచ్చు, 83,000కి అయితే ఇచ్చేస్తానంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది.
ఓకే. నా ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ ఆవు.
హెచ్ఎఫ్ ఆవు. ఎన్ని పాలు తోటి ఉంది?
నాలుగు పండ్లు ఉన్నది.
నాలుగు పాలు ఉంది. ఇప్పుడు ఇంత రెండో అవుతా?
రెండు అయితే.
ఫ్రెండ్స్, ఈనాలే అంట ఫ్రెండ్స్. ఇంకా చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఈనాడానికి అయితే ఒక ఎంత టైం పెట్టుకున్నాం?
వారం రోజులు.
వారం రోజులు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, వారం రోజులు అయితే టైం పెట్టుకుంది మనకి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇప్పుడు ఈంత మనకైతే ఎంతవరకు పాలు పెట్టుకుందాం?
పూటకు 12 ఇచ్చింది, 10-12 ఇచ్చిందట.
గ్యారంటా?
గ్యారంటీ దేవునిలా కొన్నాం.
ఓకే, చూసుకోవచ్చు.
రైతు అన్ని.
రైతు దానికెళ్ళి అయితే తీసుకోవచ్చు అంట. రైతు మాటలతోటి అన్న అయితే చెప్తున్నాను అనమాట మనకి చూసుకోవచ్చు. 12 అయితే చెప్పినట్ట, మన వారికి అయితే 10 10 అయితే గ్యారంటీ అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే.
పూటకు 10. గ్యారంటీ.
ఇక ఈ అవధి అయితే చూసుకోవచ్చు. పొడిగి చూడండి, కనుక చూడండి. ఏంటంటే ఇప్పుడే లోడింగ్ దిగింది, నీళ్ళు తాగలేవు, కడగలేరు. మీకు డైరెక్ట్ చూపిస్తున్నా లోడింగ్ దిగింది కాబట్టి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం ధర చెప్తున్నా దీనికి?
85.
Final rate?
Final rate 82.
82,000కి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేట్ అయితే చూసుకోవచ్చు. ఓకే, కొంచెం ముందుకు వెళ్ళను, ఇంకా చూడండి. ఓకే, గురించి చెప్పండి అన్న.
HF cross.
HF cross. ఎన్ని పళ్ళు తోటి ఉంది?
అన్ని పనులు ఉన్నాయి.
కడలు వేసింది. ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
ఆరు పనులు ఉన్నాయి. మూడు అయితే.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మూడు అవుతా అంట మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూసుకోవచ్చు. అవి మనకి ఈరిందా ఇది?
తినలే.
ఈనాలే అంట ఫ్రెండ్స్ మనకైతే. అసలు ఈనాడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. పాలు ఎంత వరకు చెప్పిరాను?
8 8.
పూటకి 8 8 వరకు అయితే చెప్పిరంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పూటకి 8 8 వరకు అయితే చెప్పిరంట మనకైతే. ఈనడానికి అయితే ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి. ఏంటంటే కొంచెం టైం పడుతుంది మనకు, ఏంటంటే ఈనడానికి ఉంది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఇది లోడింగ్ వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే గుంజుకపోతుంది, మంచిగా పొరుగు చేసినా కూడా గుంజుకపోతుంది అట్లా అని చెప్పి. రేపటి అయితే మంచిగా కనిపిస్తుంది ఎట్లున్నా అట్లా మనకి చూసుకోవచ్చు. మనకి ఇది ఏం ధర చెప్తున్నా చెప్పు?
70 చెప్తున్నా.
70. Final rate?
67, 68.
67, 68కి ఇచ్చేస్తాం. ఓకే, పూటకి ఎంత వరకు ఇస్తున్నాం యావదైతే?
6-7 ఇస్తుంది.
6-7. నేను చూసుకోవచ్చు, 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోండి.
ఇంకొకటి ఉన్నది రా.
ఇంకా రకరకాలు తీసుకోవాలండి. వెళ్ళిపోండి, వెళ్ళిపో. ఆచా గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ లోడ్లు వచ్చింది హెచ్ఎఫ్.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పోయిన వారం లోడ్లు అయితే వచ్చిందంట ఫ్రెండ్స్ మనకైతే. ఈరిందంట మనకైతే 5 రోజులు అయితే అవుతుందంట మనకి చూసుకోవచ్చు. మనకి ఇది ఆ పాలైతే రెడీ ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. కొంచెం ఎక్కడికి వచ్చి ఇట్లా జరుపుకుంటే ఆవుని చూసుకోవచ్చు. పాలైతే ఇప్పుడు తీసేసి ఫ్రెండ్స్, డ్రాప్ లేకుండా అయితే తీసేసారు. అండ్ 3 చూడండి, పాలైతే తీసేసారు. చూడండి చూడండి అది.
కోళ్ళ.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ పాలైతే ఎంత వరకు ఇస్తుందన్న?
6.5, 7 ఇస్తుంది.
6.5, 7 వరకు అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. 6.5, 7 వరకు ఎవరైనా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోకండి మీరు అయితే. అండ్ దీని ధర కూడా అడుగుదాం, ఏం ధర ఇస్తా అనేది. ఇప్పుడు ఏమింది ఎన్నో అవుతా అనేది?
మూడో ఈత.
3 అవుతానంట. ఓకే, మనకి ఇది ఏం ధర చెప్తుంది?
70 చెప్తున్నాం.
Final rate?
Final 70, 65కి ఇస్తాం.
60, 65,000కి అయితే ఇస్తారు.
5.
ఏమైనా తగ్గితే ఇక్కడ వచ్చి మాట్లాడితే?
చెప్పుకో, మేము 60, 70 చెప్పినాము, 65కి ఇస్తాము.
ఓకే, ఒక 2-3 వేలు తగ్గరా?
తగ్గదు ఇక.
ఓకే, చూసుకోవచ్చు. అవైతే ఈ విధంగా అవుతుంది. డ్రాప్ లేకుండా అయితే పాలు చేసుకోవచ్చు, చూసుకోవచ్చు.